ఏ అబ్బి,
ఏంటమ్మగారు?
నేను చెప్పిన పని ఏమిటి, నువ్వు చేసే పని ఏమిటి?
చెప్పిన పని చేయటం, చేసే పని చెప్పటం మనకు అలవాట్లేదండి.
అలాగా? మరి చెప్పి చెప్పని పని
చేసి చేయనట్టే చేస్తాం.
ఓహో, అంత పని వాడివా?
పరీక్షించండి, తెలుస్తుంది.
అయితే రా చెప్తాను.
పంతులు, వెంకట్రామయ్య లెక్కలో వడ్డీ 500, అసలు 200 జమ రాసుకో.
అలాగేనండి.
ఏమ్మా?
మావయ్య.
ఏ మావయ్యమ్మా?
చూపిస్తాను రా నాన్న.
ఎవరమ్మా?
ఒరే తమ్ముడు, ఇంటి దగ్గర అమ్మ అంతా బాగున్నారా?
అంతా బాగున్నారక్క. మరి నీకు బుజ్జికి అమ్మ చున్నుళ్ళు పంపింది.
ఇదిగో నాన్న.
ఈడా ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే బావా.
ఆహా,
మరేమో నాన్న, మాయే నన్ను పెళ్లి చేసుకుంటానన్నా నాన్న.
ఎరా అన్నావా?
బుజ్జి నన్ను చేసుకుంటానంటే బావా.
సరే సరే, లోపలికండి, తీసుకెళ్ళి మీ తమ్ముడిని.
రారా తమ్ముడు. నాన్న, మన పెళ్ళి ఎప్పుడు చేస్తావు నాన్న?
చేస్తానమ్మా, మంచి సంబంధం వెతికి.
వెతకక్కర్లేదండి, రెడీగా ఉంది.
ఎవరు ఇప్పుడు వెళ్ళి మా పిచ్చోడా?
పిచ్చివాడికి బంగారు తల్లిచ్చి చేయమంటారండి.
మరి
వినండి, ఈ ఊళ్ళో సోమయ్య చేయి కంటే మీ చెయ్యి పైన ఉండాలని ఉందా?
ఉందనుకో.
మీ చెయ్యి పైన ఉందండి.
ఎలా ఎలా మల్లయ్యా?
సోమయ్య కొడుకుని మీ అల్లుడు చేసుకోండి.
ఎంత సులభంగా చెప్పావయ్యా, సోమయ్య ఒప్పుకోవద్దు.
ఏమిటండి పెళ్లి చేసుకునేది సోమయ్య, సోమయ్య కొడుక?
ఓహో, అట్నుంచి నరుక్కొస్తున్నావా?
మరి మల్లయ్య అంటే ఏమనుకున్నారు?
సాగరేమో. ఎవరు? ఓహో, రాబోయ్ అల్లుడు, రా రా రా.
అదే మల్లయ్య
అన్ని విషయాలు చెప్పాడు. ఏ నాంచారు, అల్లుడు వచ్చాడు, త్వరగా టిఫిన్ పంపించు. చూడు బాబు, కూర్చొని టిఫిన్ తీసుకుంటాడు, నేను ఇప్పుడే వస్తాను.
పోయింది. ఇందాక 2, ఇప్పుడు 2, 2 2 6 ఆటలు వచ్చాను.
2 2 6 కాదు, 5.
ఆహా, 2 2 6.
5.
అమ్మ చూడవే, 2 2 6 కదా.
అక్క 5 కాదు,
అది కాదరా, 2 2 7.
బుజ్జి 7.
ఇదిగో అమ్మ చూడమ్మ, మీ నాన్న చెప్పాడు ఎవడో వస్తాడంట, ఈ పలహారం కొంచెం తీసుకెళ్ళి అమ్మా. నేను ఆడాలి, నేను తీసుకెళ్ళా. ఒరే తమ్ముడు, నువ్వన్నా పట్టుకెళ్ళరా.
బుజ్జి, ఇద్దరం కలిసి వెళ్దాం దా.
వెళ్దాం పద. రామని
నా సిగ్గేస్తుంది.
మాయా మాయా పత్రం బాయా.
ఏందా?
వదిలేదు
బాయా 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 బాయా, నన్ను పెళ్లి చేసుకుంటావా? బాయా బాయా, నన్ను పెళ్లి చేసుకో బాయా. బాయ్.
భద్రం అల్లుడు భద్రం. ఏమిటమ్మా వాడిని అంత కంగారు పెట్టేశావు?
నాన్న నాన్న, బాయ్ చాలా బాగున్నాడు నాన్న. నాన్న భద్రం బాయ్ని పెళ్లి చేసుకుంటాను నాన్న.
అలాగే తల్లి, అలాగే.
బుజ్జి, మరి నన్ను
నేను తర్వాత చేసుకుంటాను.
ఇదిగో శాంతమ్మా, బంగాళాదుంపలు వాతం, ములక్కాళ్ళు వేడి, నిమ్మకాయ జలుబు, అవి ఏమి వద్దు. వంకాయ ఎగిరట్టు, గోంగూర పులుసట్టు, ఉలవచారు కాయ.
సరే బాబు.
గోంగూర ఉలవచారు గొడ్లు తినేది.
ఏంటి మేము గొడ్లువా? గొడ్లువా అని.
కాదా అని.
గొడ్లువా అని.
కాదా అని.
ఇదిగో శాంతమ్మా, నేను చెప్పిన ఉండు.
ఇదిగో శాంతమ్మా, నేను చెప్పిన వండు.
ఈవిడెవరు చెప్పడానికి? నేను చెప్పిన ఉండు.
నువ్వెవరు చెప్పడానికి? నేను చెప్పిన వండు.
నేను చెప్పిన ఉండు.
నేను చెప్పినవే.
నేను చెప్పిన ఉండు.
నేను చెప్పినవే. ఈ పాడు గోంగూర వద్దు.
ఈ పాడు బంగాళదుంప, ఈ పాడు ములక్క నా,
ఈ పాడు వంకాయ, ఈ కూర అసలొద్దు.
నాయనమ్మ, ఏమిటి గోర? చూడు శాంతమ్మ, ఎవరెవరికి ఏమేం కూరలు కావాలో అవన్నీ వండి పెట్టు. సరేనమ్మా.
ఇదిగో శాంతమ్మ, నేను చెప్పిన ఉలవచారు కాయ.
ఇదిగో శాంతమ్మ, ఆ వెధ ఉలవచారు కాయడానికి వీల్లేదు, నేను చెప్పిన బంగాళదుంప కూర వండు.
ఇదిగో ఆ వెధవ బంగాళదుంపలు వండటానికి వీల్లేదు, నేను చెప్పిన ఉలవచారే కాయ.
ఓ శాంతమ్మా, ఓ శాంతమ్మా, వీళ్ళంతా ఎక్కడ తెచ్చారు? ఏం వినపడలేటే? అసలు మంచిది పోయి ఏమిటో టాపిక్ అడుగుతున్నాను ఇంకా.
ఏంటయ్యా 10 ఇచ్చావు? నేల మీద 5 ఇచ్చావు, సాపేసాక 10 ఇచ్చావు, ఇప్పుడు రేటు పెరిగింది 20 టేబుల్ వేసా. మరి
నీ సొమ్మేం పోయింది? స్వామి గారి సంబంధం అయ్యాక ఏమైనా వేస్తావు?
ఇంకా స్వామి గారి సంబంధానికి నీ సంపాదనకి సంబంధం ఏంటయ్యా? సంబంధం సంబంధమే, సంపాదన సంపాదనే. ఏ అల్లుడు, ఎలా ఉంది మన ఆశీర్వచనం?
పోయింది 10 మాటలు కదా, డబ్బెట్టు. మాటనే మాటనే ఎగేసిపోతావా? అదేం కుదరదయ్యా, డబ్బు పెట్టాల్సిందే.
డబ్బు పెట్టాలయ్యా. ఏదయ్యా డబ్బు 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 అంటారు? మా అల్లుడు తరఫున నేను హామీ ఉంటాను.
నీకేముంది?
ఏంటి నాకే ఉందని నన్ను నువ్వు అంటున్నావా? నిన్నే. అది సర్లేవా, టేబుల్ లేదా, కుర్చీ లేదా, ఇది కప్పు లేదా, ఇది లేదు, ఇది లేదా, ఏం లేదు.
అంటే
కానీ
25
పాతిక పాతిక
50 చెప్పు. 3 ఆసులు.
మళ్ళా ఏ నాకేం సంబంధం?
డబ్బు మరి ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నాను?
ఏయ్ చేతి ముందు
డబ్బు ముందు.
ఏంటా నీకు కావాల్సిందేంటి?
డబ్బు? డబ్బు అంతే.
అంతేనా? నేను ఎవడు? నువ్వు పుచ్చుకోవడం అంతేనా? అంతే. నువ్వు ముందు వెళ్ళి కూర్చో. అల్లుడు నువ్వులే ఇంటికి వెళ్ళి డబ్బు నీ ఆట నేను ఆడుతుంటాను. ఏంటా ఏంటి పెద్ద డబ్బు మొక్కలు డబ్బు మొక్కలు అడిగినట్టు? ఈ ఒక్కటేనాయా?
డబ్బు తెస్తాన్న మీ అల్లుడు రాలేదు. ఒక్కాట ఒక్కాట అప్పు పెంచేస్తున్నావు, అదేం కుదరదయా?
అంతేనా?
అంతే.
ఏంటా పెద్ద కళ్ళు పెట్టుకో.
పెట్టు.
ఊరికే.
ఇదిగో ముక్క కనపట్టలేదు, కలదు ఒకసారి ఎరిగిస్తారా?
వాచి పెట్టి కళ్ళ తీసుకో.
అదిగో.
ఇదిగో మొత్తం నా బాకీ కింద వాచి నాకు చాలు.
అదే నా బాకీ,
నా బాకీ, నా బాకీకి ఉంగరం తీసుకుంటాను.
మీరు చూసుకోండి.
నాది ఉంగరం, ఉంగరం నాది. అయితే నా బాకీకి ఫోటోలు ఇచ్చే. చూడగొట్టమంటారా?
కొట్టి నీ మొఖాన్ని మోసుకో, కొట్టి నీ మొఖాన్ని మోసుకో.
అయ్యో, పేకాట ఆడడానికి ఆశ్రయం ఇచ్చి పేకాట ఎలా ఆడాలో నేర్పినందుకు నాకు ఈ శిక్ష. ఎంత ద్రోహంరా, ఎంత ద్రోహంరా. ఒక్క గుడ్డ ముక్క లేకుండా కూడా పట్టుకుపోయారే. ఎలాగా ఇలా వీధుల వెళ్ళేది? సరే, ఏ సందులోనో గొంతులోనో పోతాను.
దొంగ దొంగ దొంగ! అరే నువ్వా? ఏమిటి అవతారం?
కర్మ అవుతారు.
సరేలే, నలుగురు చూస్తే పరువు పోతుంది, పద. సిగ్గుపడక లోపలికి రా. ఉండు, ఇదిగో దీన్ని కట్టుకో.
ఏంటి చీర? నాకు అక్కర్లేదు.
ఇదిగో ఉండేది ఇదే, ఇష్టం ఉంటే కట్టుకో, లేకపోతే ఇట్టాగే ఊరేగు. ఊర్లో నీ అవతారం చూసి అందరు నవ్వుతారు.
సరే అలాగే. ఎందుకు అలా నవ్వుతావు? నాకు అసలే సిగ్గేస్తుంది.
ఆగాగు, ఇలా రా. ఇప్పుడు వెళ్ళు.
ఓ పాప, ఇట్టుడు, ఏ ఊరు మంది?
పొరుగురు.
అయితే మరీ మంచిది, పద మన ఇంటికి పోదాం.
నేరాను.
రమ్మంటుంటే ఆరి మాయదారి మల్లన్నా నువ్వా?
నా మీదే పడలేదు. ఇక్కడ పడుకో, పర్వాలే. ఇదంతేను. బాబా, ఈ ఇంట్లో మన కష్టాలు మొదటి నుంచి మొదలయ్యాయి. ఒక పక్కన చిరుకులు, ఒక పక్కన మేకలు. తెచ్చా ఈ కొంపలో ఒక్క నిమిషం కూడా ఉండలే మనం.
ఆడికి పోయేది?
మా ఇంటికి పోదాం, అక్కడ బాగా వెచ్చగా ఉంటుంది. అబ్బబ్బబ్బా, చలిగా ఉంది, దగ్గర రావే.
వదిలయ్యా.
ఇదే మన ఇల్లు.
హాయ్ హాయ్ హాయ్, ఇల్లా ఇది? బెంచీలు కుర్చీలు అచ్చం టీ కొట్టులాగే ఉంది.
మా అమ్మ ఉన్నప్పుడు ఈ ఇల్లు కళకళలాడుతుండేది. మా అయ్య దీని ప్యాకెట్ క్లబ్ కింద మార్చి చెత్త చెత్త చేశాడు. ఇప్పుడు నువ్వు వచ్చావుగా, బాగా శుభ్రం చేయి, కొత్త కాపురం సాగిద్దాం.
కంపు మేకల కంపు.
హాయ్ హాయ్, ఆ కంపే మీ అబ్బాయికి ఇంపు.
నువ్వా? అయ్యా, నేను కూడా వచ్చి ఉంటా. నువ్వు ఆ సాగరైకు అప్పు కింద ఇల్లు ఇచ్చావంటగా? ఇచ్చాను. ఇంక ఏం దారాన్ని మొత్తుకుంటుంటే మా చిలకల కొలికి ఈ దారి చూపించింది. సరేనని ఇద్దరం కలిసి వచ్చాం.
ఒరే అన్నయ్య, పెళ్ళాన్ని చెప్పిందని గొప్ప చెప్పుకుంటున్నావా? సిగ్గులేదు? చిచి, నీ మొగుడు ఏం చేశాడే? నీ నోటికి తడిసి తండ్రిని సావట్లేక తగలేలా? నా మొగుడు నా మాట విని తండ్రిని తన్ని మరి తగలేస్తాడు. హాయ్ హాయ్.
ఎస్ ఎస్. ఏ అయ్యా, మర్యాదగా మంచిగా బుద్ధిగా తావిట్లోకి పదా. ఇదిగో మేము వచ్చాంగా, ఇక నువ్వు బయటే. మా నాన్నగా, మా అమ్మగా, మా బుజ్జిగా పదా.
ఏమిటా నా బాధ ఉండమంటా? ఏమి నువ్వు చేసింది?
నేను చేసేది కదయ్యా, నా పెళ్ళని చెప్పింది నేను చేస్తున్నాను. ఇది కర్త, నేను కర్మ.
నా కన్నందుకు నా కర్మ.
ఇదిగో పురాణం చెప్పమాక, పద బయటికి, పద పద. చెల్లమ్మ, నేను పెళ్ళం మాటలు విని పెయ్యమ్మని అయ్యని లాగేకి తప్పదు, పద.
ఒరేయ్, ఇది నా ఇల్లు, నా నాన్న, మధ్యన మీరెవరు పొమ్మంటానికి?
ఓహో చెల్లమ్మ, నేను అయ్య కొడుకుని, ఇది అయ్య కోడలు. అయ్య ఎక్కడుంటే అక్కడే. ఈ ఇంట్లో మాకు కూడా బాగా ఉంది.
చిలక, ఇదంతా నువ్వు చేసిన పనే. నువ్వు చేసిన దానికంటే మేమేం చేశామే? మా మామను మేము కొడతాం, తిడతాం, చావిట్లో పారేస్తాం. మధ్యలో నువ్వెవరు చూస్తున్నావే? పట్టు
లాగేస్తాను. ఎస్ ఎస్, పద.
ఇంకా బియ్యం చెరుగుతూనే ఉన్నావా? ఎప్పుడు ఉండేది, ఎప్పుడు మాకు పెట్టేది? తొందరగా కానీ.
అమ్మా పార్వతి, పార్వతి, దొడ్డి నిండా గొర్రెలు మేకలన్నీ మనయేనా? అయితే మంచిదే, రోజు కోటి కోసం తినొచ్చు. ఆ పాప అబ్బా, ఏట మాసం తినే అన్నాళ్ళు అయిందే అమ్మా. అదేటమ్మా పలకవు, బుద్ధి నారకెళ్ళని తప్పు అయిపోయింది అంటున్నానుగా. అమ్మా ఇదిగో అబ్బాయి భద్రం, బిడ్డను చూసి అన్నాళ్ళైంది. అమ్మాయి ఇదే వస్తేనే ఉయ్యాల బలం పడుకుంది.
హాయ్ హాయ్, ఇది గిది అన్నావంటే మెడబట్టి బయటికి గెంటిస్తా, జాగ్రత్త. గంటే గంటే, మా నాన్నకు లేని హక్కు ఈ ముసలి దానికి మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? పాప బయటికి నాడు. ఆగు, మీ నాన్న మగాడు కాబట్టి సావట్లో పడేశాను. పాప ఆడది ఎక్కడికి పోతుంది? నువ్వు ఇక్కడే ఉండు.
నా తల్లి, నా తల్లి, నువ్వెవరో కానమ్మా, దీనికి అలా బుద్ధి చెప్పు.
నీకు చెప్తుంది,
నువ్వెవరమైన అనుభవం
నేను ఈ ఇంటి కోడలు.
కోడల కోడట నా మనవడు దయదర్శి తీసుకురాబట్టలేక వీధి వీధి అడుక్కు తినేదాను కదా.
ఏమన్నా
ముమ్మట్టి అమ్మాయి అమ్మాయి చూడు తల్లి, తల్లి అటు వచ్చేటట్టు పట్టవే.
అదేదో మీరు ఇద్దరే చూసుకోండి, ఎవరికి దెబ్బ తగిలితే వాళ్ళకి మందు వేస్తారు.
అమ్మ చేతులు పడిపోయాయి కదా తల్లి, కాస్త జరుగమ్మా, నడుము మారుస్తానని.
లే పో వంటగదిలోకి.
నేనా?
అవును, ఈ రోజు నుంచి నువ్వే వంట చెయ్యాలి.
అమ్మా ఇంట్లో పొమ్మంటే పోననే పోతా కానీ వంట మాత్రం నా వల్ల కాదు.
ఎక్కడికే పోయేది? ఇన్ని రోజులు బాగా కూర్చొని తిని అందరినీ తిప్పలు పెట్టావుగా, ఇక్కడ నుంచి మాకు తిండి పెట్టి నువ్వు తిప్పలు తిను.
నా వల్ల కాదు. ఓయమ్మో నడమంత్రం సిరి,
అది నా అదృష్టం.
ఈ అదృష్టమే చూద్దాంగా, పప్పులు కూడా అదృష్టమే.
ఏమిటిద్దరు దర్జాగా తీరుబడిగా కూర్చున్నారు? మేము చెప్పిన పనాన్ని చేశారా?
దేశం
నువ్వు ధనియాల పొడి దంచావా?
నాకు చెప్పారనుకోలేదు.
ఏ నువ్వు చేస్తే అరిగిపోతావా?
అదే అరిగిపోదు, కరిగి విరిగిపోతుంది దిబ్బ.
ఏరా నీ బాబు చేస్తే అరిగి విరిగి కరిగిపోతాడురా.
ఏ నువ్వు చేస్తే అరిగి విరిగి కరిగిపోతావా?
నువ్వు చేస్తే
ఏ నువ్వు చేస్తే ఏ నువ్వు చేస్తే ఏంటది?
నువ్వు చేస్తే ఏం పోయిందంట? నువ్వెందుకు వచ్చావు?
ఆపండి, ఆపండి, నోరు మూసుకోండి, వినండి, వెళ్ళి దంచండి ధనియాల పొడి.
నేను దంచం.
తప్పిస్తాం.
దంచుకో నాయనా ధనియాల పప్పు, దంచుకో నాయనా ధనియాల పప్పు.
ఈ దెబ్బతో బాగా బదులుతుంది తుప్పు. దంచుకో నాయనా ధనియాల పప్పు, ఈ దెబ్బతో బాగా బదులుతుంది తుప్పు.
హాయ్ హాయ్, అట్ట మాటలతో ఎందుకు చెప్తాడు? కుక్క తోకలాగా మీ నాన్న బుద్ధి వంకర, గొర్రెకు వాత పెట్టినట్టు సొర్రమని పెడితే కానీ నిజం చెప్పడు. చెప్ప.
చెప్తాను, నిజమే చెప్తాను. నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు.
నాకేం తెలియదు.
ఏం తెలీదు? ఒట్టు గిట్టు తీసి పారేసి నిజం చెప్తావు లేదా?
నాకు తెలీదు.
చెప్పు నిజం. మళ్ళీ వస్తావుగా, అప్పుడు చెప్తాను నీ సంగతి.
అమ్మవారు నగలు కాజేస్తారు. దొంగనాయలాల దొంగనాయలాల.
బసవయ్య, వీళ్ళని గుడి దగ్గర తీసుకెళ్దాం.
అవును, వీళ్ళు మనుషులు కాదు, దున్నపోతులు. అదన్నా.